మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్సీఎల్టీలో చుక్కెదురైంది. సరస్వతి సిమెంట్స్ షేర్లపై చెన్నై NCLT బెంచ్ విజయమ్మకు అనుకూలంగా తీర్పిచ్చింది. అయితే సరస్వతి సిమెంట్స్ షేర్లపైన జూలై ఇరవై తొమ్మిదిన NCLT హైదరాబాద్ బెంచ్ జగన్కు అనుకూలంగా తీర్పిచ్చింది. అయితే NCLT హైదరాబాద్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ చెన్నై బెంచ్లో విజయమ్మ గారు అప్పీల్ దాఖలు చేశారు. నేడు విచారణ చేపట్టారు. అయితే ఈ సందర్భంగా విజయమ్మకు చెందినటువంటి పూర్తి షేర్లపైన యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు గతంలో సోదరి షర్మిల పేరు మీద తల్లి విజయమ్మ అక్రమంగా షేర్లను బదిలీ చేశారని జగన్ ఆరోపించారు. ఆ షేర్ల బదలాయింపు వెంటనే రద్దు చేయాలంటూ ఎన్సీఎల్టీలో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పిటిషన్పై రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేనున విచారణ చేపట్టినటువంటి ట్రిబ్యునల్ తీర్పును జూలై ఇరవై తొమ్మిదికి రిజర్వ్ చేసింది. అయితే షర్మిల, విజయమ్మ సరస్వతి షేర్లను బదిలీ చేయడం అక్రమమేనని, షేర్ల బదిలీని వెంటనే నిలిపివేయాలని NCLT ఆదేశాలు జారీ చేసింది. మరి అయితే ఇక్కడ NCLT హైదరాబాద్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ చెన్నై బెంచ్లో విజయమ్మ గారు అప్పీల్ చేశారు. అయితే దానిపైన విచారణ చేపట్టి జస్టిస్ ఎన్ శేషసాయి, టెక్నికల్ సభ్యుడు జితేంద్రనాథ్లతో కూడినటువంటి ధర్మాసనం తుది తీర్పును ఇచ్చింది. విజయమ్మ గారు తరపు న్యాయవాది మాట్లాడుతూ షేర్ల బదిలీపై పూర్తిగా చట్టపరమైనటువంటిది చట్టపరమైనదిగా జరిగింది అని పేర్కొన్నారు. అయితే దీనిపైన షర్మిల ఎలా స్పందిస్తారు అనేటటువంటిది తెలియరావాల్సి ఉంది. నమస్తే.